మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వెయ్యండి అనే దమ్మున్న నాయకుడు జగన్ అని అవంతి ఈరోజు భీమిలిలో జరిగే ప్రచార కార్యక్రమంలో అన్నారు. అవంతి ప్రచార కార్యక్రమంలో మాట్లాడుతూ మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వెయ్యండి, లేకపోతే లేదు అనే దమ్మున్న నాయకుడిని అని అవంతి అన్నారు. మేం చేసిన సంక్షేమములు, అభివృద్ధి కార్యక్రమాలు మా విజయానికి నాంది పలుకుతాయని అవంతి అన్నారు.
ఎవరు కూడా ఐదు సంవత్సరాలు అడ్రస్ లేదు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఏదో పుట్ల పాములు కాకుండా దాక్కున్నారు. ఐదు సంవత్సరాలు బయటకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ నెల రోజులు హడావుడి చేస్తారు, ఎలక్షన్లో ఓట్లు వేయించుకుంటారు, గెలిచినా పట్టించుకోరు, ఓడినా పట్టించుకోరు. మరి వాళ్ళకి మనకి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. ఏ దర్శనం ఎలాగున్నా దొర దర్శనం కూడా దొరకలేదు. సో అలాంటి అభ్యర్థులు కావాలా మనకు? మనకు ఎప్పుడు అందుబాటులో ఉండి కష్టం వచ్చినా సుఖం వచ్చినా మంచైనా చెడైనా మన తెలిసేటప్పుడు అభ్యర్థులు కావాలో మీరు ఆలోచించుకోవాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసి, ఎలాంటి నాయకుల రికమెండేషన్ అవసరం లేదు, ఎలాంటి లంచాలు లేవు, తప్పనిసరిగా అర్హత ఉంటే ప్రతి పేదవాడికి కూడా ఇవ్వడం జరిగింది, ప్రతి పేదవాడికి కూడా మంచి చేయడం జరిగింది. అంటే జగన్ గారు చెప్తున్నారు, ఆయన ఒకటే చెప్తున్నాడు దేశంలో ఏంటంటే, నేను మంచి చేశాను అనుకుంటేనే ఓటు వేయండి, లేకపోతే లేదు అని. అలా చేయడానికి చాలా గట్స్ ఉండాలి. సో అలాంటి దమ్మున్న నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నగర మేయర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, కూడా చైర్మన్ ఇచ్చారు. ఎక్కడ విజయనగరం గారు ఇక్కడ టికెట్ ఇవ్వకపోతే ఈస్ట్లో ఇచ్చారు, ఎమ్మెల్యేగా ఓడిపోతే మన ఉడా చైర్మన్ ఇచ్చారు, అలాగే డీసీఎంఏ చైర్పర్సన్ ఇచ్చారు, మరి ఎమ్మెల్సీ ఇచ్చారు. నాలుగు పదవులు ఎప్పుడు కూడా యాదవ్ హిస్టరీలో ఇవ్వాల విశాఖ జిల్లాలో. తెలుగుదేశం పార్టీ వీళ్ళని ఎప్పుడు కూడా ఉపయోగించుకుంది ఓట్ బ్యాంకింగ్, కానీ వీళ్ళకి ఎప్పుడు మేలు చేయాలి. కానీ వాళ్ళ యాదవులకి కాదు, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి మేలు చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో రకాలుగా ఒక మెట్రో రైలు ఎన్నో రకాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. విజయవాడ విశాఖపట్నం కూడా కలిసిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా మరి ఎక్కువగా బెనిఫిట్ పొందేది జగన్ గారు ముఖ్యమంత్రి అయితే దీని నియోజకవర్గం. మరి మీ అమూల్యంగా అతిపోతున్న ఓట్లు ఒకటి ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారికి, ఒకటి ఎమ్మెల్యేగా నాకు, రెండవ బొత్స ఝాన్సీ గారు అందరూ తెలిసిన వ్యక్తి, మన సత్యబాబు గారు మిస్సెస్, మరి ఆల్రెడీ విజయవాడలో ఎంపీగా చేశారు ఆవిడ, ఒక బీసీ మహిళ. కాబట్టి రెండు ఓట్లు కూడా మనందరం ఫ్యాన్ గుర్తు వేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.